అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. తెలుగు రాష్ట్రాలలో ఎన్నికలు అంటే ప్రజాస్వామ్యానికి పట్టం కట్టడం అనేది పక్కన పెట్టేసి డబ్బులు పండగ అయిపోయింది. సరే, ఇది ఒక నాలుగైదు ఎలక్షన్ల నుంచి జరుగుతూ ఉంది. కొంతమంది అభ్యర్థులు డబ్బులు పంచుతున్నారు, చీరలు, సారీలు, తర్వాత ముక్కు పుడకలు, కాలి మెట్లు పంచుతున్నారు మహిళా ఓటర్లను ప్రసన్నం చేసుకోవడం కోసం. మద్యం పంపిణీ చేసి ఉన్నారు. ఇవన్నీ కూడా సహజంగా చూస్తూనే ఉన్నాం మనం. మితిమీరిన డబ్బు కూడా పంపిణీ చేస్తున్నారు. తెలంగాణలో ఈ మధ్య జరిగినటువంటి ఒక ఉప ఎన్నిక, ఒక సంవత్సరం క్రితం జరిగినటువంటి ఒక ఉప ఎన్నికలో ఐదు వేల రూపాయలు పంచారంట ఓటుకి. నేను అది విన్న తర్వాత నిజంగా కూడా ఆశ్చర్యపోయాను. అంటే ఇక సామాన్యుడు ఈ ఎన్నికల ప్రక్రియ నుంచి విరమించుకోవాల్సిందే. ఇంక ఎన్నికల్లో పోటీ చేసేయడానికి కావాల్సిన అర్హత ఏంటంటే ప్రజాసేవో లేకపోతే సామాజిక బాధ్యత కాదు. ఇంకా కోట్లు కోట్ల రూపాయలు డబ్బు ఉండి అవినీతి చేసి డబ్బు సంపాదించుకుంటే ఇంకెన్నికల్లో పోటీ చేసేసేయచ్చు. డబ్బే అర్హత అనేది అయితే ఫైనల్ డెసిషన్కి వచ్చేసాం. కానీ గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది ఒక వీడియో. ఆ క్లిప్ నేను పైన పెడతాను, ఒకసారి చూడండి. ఈ వైసీపీ వాళ్ళు పంపిణీ చేస్తున్నట్టుగా కొంతమంది వైసీపీ నాయకులు ఏంటంటే ఏదో కుక్కర్లు, తర్వాత స్వీట్ బాక్సుల్లో డబ్బులు పంపి పంపిణీ చేయటం, ఏదో కొంతమంది చీరలు పంపిణీ చేయటం, ఇవన్నీ సహజంగా చూస్తున్నాం. దాదాపుగా ఒక ఆరేడు నెలల నుంచి అయితే వాళ్ళు ముందున్నారు ఈ పంపిణీ విషయంలో. కానీ ఇది మాత్రం నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఒక బాక్స్లో మద్యం సీసా, బీడీలు, పేకాట ముక్కలు, తర్వాత వచ్చి ఇంకా నీచాతి నీచమైన నికృష్టమైన బతుకేంటంటే కండోమ్ ప్యాకెట్, దానికి మళ్ళా సిద్ధం అని చెప్పి లోగో. నేనైతే ఆశ్చర్యపోతున్నాను, ఇది నిజమా లేకపోతే కల్పితమా? ఎవరన్నా ఇట్లా క్రియేట్ చేసి వైసీపీ మీద బ్యాడ్ ప్రాపగాండా చేస్తున్నారా? అంటే ఇక్కడ నాకుండే అనుమానం ఏంటంటే నిజంగానే అలాగా బ్యాడ్ ప్రాపగాండా చేశారు అనుకోండి. దాదాపుగా ఇది రెండు నెలల నుంచి జరుగుతూ ఉంది. మనం అప్పుడు ఏదో పెద్ద పట్టించుకోలేదు. మరి ఒక వీడియో రిలీజ్ అయిన తర్వాత నాకైతే దాన్ని చూసి అసలు అసహ్యం వేసింది. ఇంత నీచానికి దిగజారిపోతున్నారా వీళ్ళు? అరే గెలిస్తే ఎంత, ఓడితే ఎంత, ఆల్రెడీ మీరు ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు. ఇంకా గతంలో చేసినవి చెప్పుకోవచ్చు. గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగింది ఒక సంవత్సరం క్రితం. ఆ ఎమ్మెల్సీ ఎలక్షన్లో వైసీపీ అక్కడక్కడ తప్ప ఇంకెక్కడ కూడా డబ్బు పంపిణీ చేయలేదు, పెద్దగా ప్రభావితం చేయడానికి కూడా ప్రయత్నించలేదు. నేను నిజంగానే ఆ రోజు వైఎస్ఆర్సీపీని అభినందించాను, సూపర్, ఈ ఎమ్మెల్సీ ఆ మూడు మూడు తెలుగుదేశం పార్టీ గెలిచింది, వీళ్ళు ఏదో ఒక కొత్త వరవడిలోకి వెళ్తున్నట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, అభినందించదగినటువంటి విషయమే అనుకున్నాను. కానీ ఇప్పుడు ఈ వీడియో క్లిప్పులు చూస్తుంటే నాకు నిజంగా ఆశ్చర్యం వేస్తుంది.
మరీ నీచంగా కండోమ్ ప్యాకెట్లు పంపిణీ చేయటం ఏంటండి, నికృష్టం కాకపోతే. పోనీ ఎక్కడన్నా ఖండించారా అంటే ఈ రెండు నెలలుగా ఎక్కడ కూడా ఖండించట్లేదు. ఇది ఫేక్ ప్రచారం, ఇది ఎవరో కావాలని మా మీద కుట్ర చేస్తున్నారు. అసలు అంత అద్భుతమైన ప్రోగ్రాం సిద్ధం అని చెప్పి దానికి ఒక లోగో తగిలించుకొని ఆ బాక్స్ కూడా తయారు చేసి ఆ బాక్స్లో మరి ఆ పంపిణీ చేసే వస్తువులు కూడా చూడండి ఎంత నీచ నికృష్టంగా ఉన్నాయో. పదివేల రూపాయల డబ్బులు వాళ్ళు లెక్క పెడుతున్నారు ఆ వీడియోలో, మీరు చూడండి. మీరు నేను ఇదంతా పెట్టదలుచుకోలేదు, అసలు ఈ వీడియో చేయడం కూడా నాకు ఇంట్రెస్ట్ లేదు. కారణం ఏంటంటే నా ఛానల్ ఎక్కువగా మా తెలుగింటి ఆడపడుచులు చూస్తారు, వాళ్ళకి ఇలాంటి కంటెంట్ పెట్టడం అనేది ఎందుకంటే అబ్యూజ్డ్గా ఉంటుంది కంటెంట్ అని కూడా ఆలోచించి మరి తప్పని పరిస్థితిలో కొంచెమన్నా ప్రజలకు తెలియాలి కదా అని చెప్పి నేను పెడుతున్నాను. కండోమ్ ప్యాకెట్లు పంచడం ఏంటంటే నీచ నికృష్టం కాకపోతే. ఒకవేళ నిజంగానే ఇది ఫేక్ అయితే వీళ్ళు ఒక చిన్న విషయానికి కూడా కేసులు పెట్టేస్తారు భయంకరంగా. మరి ఇన్ని రోజులుగా దాని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అంటే మనం ఖచ్చితంగా ఇది ఇలా పంపిణీ జరుగుతుంది అని అయితే మనం నమ్మాల్సిన పరిస్థితి. అందులో తెలుగుదేశం పార్టీ అఫీషియల్లో కూడా పెట్టారు ఈ వీడియో, ట్విట్టర్లో కానీ వాళ్ళ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఏదైతే ఉంటుందో వాటిలన్నింటిలో కూడా ఇది ప్రచారం జరుగుతుంది, వీళ్ళు ఇట్లా కండోమ్ ప్యాకెట్లు పంపిణీ చేస్తున్నారని చెప్పి. ఇంతవరకు అయితే వైఎస్ఆర్సీపీ అధికారికంగా ఎక్కడ కూడా ఖండించింది లేదు. సరే, వీళ్ళ గురించి మనం ఏదైనా గొప్పగా అనుకున్నామా అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అయ్యో పాపం వీళ్ళు తప్పు చేస్తుండ్రు, కావాలని ఇది కుట్రపూరితంగా ఎవరో చేస్తున్నారు అని అనుకోవడానికి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారు బయోపిక్ ఏదో చేశారు, వ్యూహం అనేది. అంతకుముందు కూడా ఏదో ఒక సినిమా తీస్తున్నారు. సరే, యాత్ర యాత్ర టూ అనేది అది పక్కన పెట్టేసేయండి. ఎవడన్నా సరే తనను గురించి ఒక సినిమా తీస్తుంటే అతనికి ఒక అర్హత ఉండాలి. రాజుల కాలం నుంచి ఉంది కావ్యాలు రాయించుకోవటం, కథలు రాయించుకోవటం, పాటలు రాయించుకోవటం రాచరికం నుంచి ఉంది, అదేం తప్పు కాదనుకోండి. మరి జగన్మోహన్ రెడ్డి గారి బయోపిక్ తీసింది ఎవడు అంటే ఒక డెకాయిట్. వాడు రాత్రులు ఏ పబ్బుల్లోనో క్లబ్బుల్లోనో తాగి కింద పడిపోయేటటువంటి ఎదవన్నారు ఎదవ. ఒక కుటుంబ విలువ లేదు, సమాజం పట్ల బాధ్యత లేదు. వాడు బతికే ఒక పంది బతుకు. పంది బతుకుతుంది, వాడు బతుకుతుంటే పందే కొంచెం సచ్చైనా పది మందికి ఆహారం అవుతుందేమో కానీ ఈడు అసలు సచ్చినా బతికినా ఎవడికి ప్రయోజనం లేదు. అలాంటి నీచ నికృష్టుడు ఆయన్ని గొప్పగా పొగుడుతూ సినిమా తీస్తుంటే చెప్పు తీసుకొని కొట్టాలి. అరే నీ అర్హత ఏంట్రా, నువ్వేంటి, నా జీవితం గురించి సినిమా తీసేది ఏంటి, నేను ఆ స్థాయికి దిగజారిపోయాను అనుకుంటున్నావు నువ్వు, చెప్పు తీసుకొని కొడితే ఏమనుకుంటున్నావు, నా గురించి ఎక్కడైనా మాట్లాడావు, ఒకవేళ నీకు అభిమానం కూడా ఆడే ఉంటే ఉండొచ్చు, అది వేరే విషయం, కానీ ఆడికి అర్హత ఉండాలి కదా.
వాడేదో బ్లూ ఫిలిం తీసుకునేవాడు, ఆ న్యూడిటీ గురించి మాట్లాడేవాడు, వాడు అంత నీచ నికృష్టంగా ఆ మీడియాలోకి వచ్చి మాట్లాడుతూ ఉంటే సామాన్యంగా మనలాంటి వాళ్ళు అసలు ఇట్లాంటి వ్యక్తులు సమాజంలో ఉండేదానికి అర్హత ఉందా అని మనల్ని మనమే ప్రశ్నించుకోవాల్సినటువంటి సందర్భంలో వాడేదో బయోపిక్లు తీస్తా ఉంటే వాటికి అభినందించడం, మళ్ళీ వాడికి భద్రత కల్పించడం, వాడిని పెద్ద హీరోని చేస్తున్నారంటే నిజంగానే వీళ్ళు ఇట్లాంటి పంపిణీ చేశారంటే నమ్మాల్సిన విషయమే, మనం ఖచ్చితంగా నమ్మాల్సిన పరిస్థితి. మరి ఎంత ఇంత విలువలు లేకుండా వీళ్ళు ఈ రాజకీయాలు చేయాలనుకుంటున్నారో, ప్రజలకి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారో, మళ్ళీ అధికారంలోకి వస్తే ఇంకెంత దౌర్జన్యాలకి దోపిడీలు చేస్తారో ఈ రాష్ట్రం మీద నిజంగా కూడా ఒకసారి ఆలోచించుకోవాలి ప్రజలు. ఆ బాక్స్ ఒకసారి చూస్తే సభ్యత, సంస్కారం, మానవ సమాజం పట్ల బాధ్యత కలిగిన వాడు ఎవడు కూడా దాన్ని సమర్థించడు. ఒకవేళ మీకు దగ్గర డబ్బు ఉంటే డబ్బు పంపిణీ చేసుకోండి, ఎవరేం తప్పు పట్టట్లేదు. దేశంలో ఎక్కడా లేదు, తెలుగు రాష్ట్రాలకు పట్టిన కర్మ ఏంటంటే ఓటుని డబ్బిస్తే కానీ జనం ఓటేయలేని పరిస్థితి కాబట్టి ఇచ్చుకోండి, ఎవడేం తప్పు పట్టట్లేదు. పోనీ అది ఫేక్ అయితే ఖండించాలి, ఇవి రెండూ లేదు. కాబట్టి ఏంటంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే వైసీపీ అయితే ఇండైరెక్ట్గా దీనికైతే మద్దతు తెలుపుతుంది. ఇంకా ప్రజలే దీని పట్ల న్యాయ నిర్ణేతలు కాబట్టి ఏమి నిర్ణయిస్తారో మనం కొంచెం వెయిట్ చేసి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.